వర్షం వర్షం కుంభవర్షం కురుస్తున్నప్పటికీ కూడా వచ్చినటువంటి ప్రజానీకాన్ని అందరినీ కూడా అభినందిస్తూ, మన ప్రొద్దుటూరు పట్టణానికి తాగునీరు, రాజుపాలెం మండలము మరియు మన ప్రొద్దుటూరు పెన్నా పరివాహక ప్రాంతంలో సాగునీటికి కూడా అందుబాటులో ఉన్నటువంటి కుందు పెన్నా వరద కాలువను సుమారుగా ఇరవై సంవత్సరాల కాలం కిందట మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్టు యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వృధాగా ఉన్నటువంటి, పూర్తి కాకుండా మిగిలిపోయినటువంటి కాలువను పూర్తి చేస్తే, ఒక ఇరవై కోట్ల రూపాయలు దాదాపుగా ఖర్చు చేస్తే ఈ ప్రజానీకానికి అంతా తాగునీరు, సాగునీరు మరియు దీంతో పాటు రాజోలి ఆనకట్టను కూడా పూర్తి చేస్తే కుందు, మైదుకూరు, ప్రొద్దుటూరు పొలాలకన్నిటి కూడా శాశ్వత పరిష్కారం జరుగుతుందని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని మన రాబోయే ఇరవై తొమ్మిదవ తేదీ జరగబోయే మహానాడు కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారి నాయుడు గారికి ఈ యొక్క ప్రాజెక్టును సవివరంగా తెలిపి దీన్ని శాంక్షన్ చేయించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.